Akashvani WAVES ట్రైలర్ మేకింగ్ చాంలెంజ్ ఫైనలిస్ట్ శ్రీ అన్వేష్ నిష్ట్లా గారితో సంభాషణ.
నమస్కారం. ముంబై వేదికగా వరల్డ్ ఆడియోవిజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్, దీన్నే మనం వేవ్స్ అంటున్నాము. ప్రతిష్టాత్మకంగా భారత్ మొదటిసారి చేపట్టిన ఈ అంతర్జాతీయ సదస్సు ముంబైలో ప్రారంభం కాబోతోంది. అయితే ఈ సదస్సు కోసం గత ఏడాదిగా వివిధ అంశాలలో, వివిధ వినోద అంశాలలో ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక పోటీలని నిర్వహించారు కేంద్ర ప్రభుత్వంలోని సమాచార ప్రసార విభాగం. అయితే ట్రైలర్స్ తయారు చేసే అంశం మీద జరిగిన పోటీలో దేశవ్యాప్తంగా 20 మంది ప్రతిపాదించిన అంశాలని ఉత్తమమైనవిగా ఎంపిక చేశారు. దాంట్లో ఒకరు ఈ అన్వేష్ నిస్లా గారు. వీరు విశాఖపట్నంలో ఉంటున్నారు. ఇక్కడ హైదరాబాద్ జేఎన్టీయూలో విద్యాభ్యాసం జరిగింది. ఒకసారి ఈ ఫైనలిస్ట్లో చోటు సంపాదించిన అన్వేష్ గారితో మాట్లాడదాము ఈరోజు. నమస్కారం అన్వేష్ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇక్కడ హైదరాబాద్లో మీరు జేఎన్టీయూలో చదువుకున్నారు, అలాగే మల్టీమీడియా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు.
అవునండి.
అయితే ఈ విభాగంలో మీరు ఎంచుకున్న పాఠ్యాంశం ఈ పోటీకి మీకు ఎలా ఉపయోగపడింది అంటారు?
నమస్కారం అండి. నా పేరు అన్వేష్. మల్టీమీడియా గ్రాడ్యుయేషన్ జేఎన్టీయూ హైదరాబాద్లో చేశానండి. అప్పటి నుంచి నేను నా ఓన్గా ప్రొడక్షన్ హౌస్ రన్ చేసుకుంటూ నేను యాడ్ ఫిల్మ్స్ చేస్తున్నాను. WAVEs 2025 సమ్మిట్ అని చెప్పి ప్రసార మంత్రిత్వ శాఖ వారు నిర్వహించిన ఈ ప్రోగ్రామ్ లో నేను ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ లో నేను నేర్చుకున్నాను. దానికి రిలేటెడ్ గానే ఉంది కాబట్టి బేసిక్గా నేను ఎడిటర్ అండి. నాకు ఇది రిలేటెడ్ ఫీల్డే కాబట్టి సూటబుల్ అనిపించి నేను దీంట్లో పార్టిసిపేట్ చేశాను.
మీరు సబ్మిట్ చేసిన అంశం దేని గురించి ఎంచుకున్నారండి? సబ్జెక్ట్ ఏమిటి?
ఇది నెట్ఫ్లిక్స్ వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి ఈ కాంపిటీషన్ కండక్ట్ చేశారు. సో ఇందులో మాకు ఇచ్చిన ఛాలెంజ్ ఏంటంటే నెట్ఫ్లిక్స్ లో ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమాలకి మా స్టైల్లో ట్రైలర్ కట్ చేయాలి కొత్తగా.
ఓకే
సో నేను అందులో గన్స్ అండ్ గులాబ్స్ ఒక వెబ్ సిరీస్ ఉందండి.
ఓకే.
సో నేను దాన్ని సెలెక్ట్ చేసుకుని నేను నా స్టైల్లో నేను ట్రైలర్ కట్ చేశాను.
ఎంత డ్యూరేషన్ అండి అది? ట్రైలర్ మీరు తయారు చేయవలసింది ఎంత డ్యూరేషను?
2 minutes లో ట్రైలర్ ఫినిష్ చేయాలండి.
అయితే మీరు ఈ 2 minutesలో మీరు ట్రైలర్ కంప్లీట్ చేయడానికి ఎంత సమయం పట్టింది మీకు తయారు చేయడానికి?
అంటే వాళ్ళు ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడానికి వాళ్ళు ట్రైలర్ మేకింగ్ లో కూడా వాళ్ళు రెగ్యులర్ గా సెషన్స్ పెట్టుకుంటూ వచ్చారు. అంటే టెక్నికల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కాపీరైట్ ఇష్యూస్ లేకుండా ఎలా చేయాలని చెప్పి కొంచెం ఒక మెంటార్ ని పెట్టి వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇచ్చారండి కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసే ముందు.
సో వాళ్ళ మెంటర్ని పెట్టి కాంపిటీషన్లో మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ వాటన్నిటి కోసం చెప్తూ మాకు నెట్ఫ్లిక్స్ నుంచి కొంత ఫుటేజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. దాన్ని బట్టి మేము ట్రైలర్ కట్ చేస్తాం. ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు ఒక 3-4 మంత్స్ లో చేశారండి. అంటే రెగ్యులర్ గా మధ్య మధ్యలో చిన్న చిన్న అసైన్మెంట్స్ ఇవ్వడం, అంటే వాళ్ళు ఏవైతే రూల్స్ చెప్తున్నారో వాటికి రిలేటెడ్ గా అసైన్మెంట్స్ ఇవ్వడం, అంటే ఆల్మోస్ట్ ఆల్ ట్రైనింగ్ లాగా ఇచ్చి కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయమన్నారు.
అంటే ఏదో ఒక పాఠ్యాంశం ఎంచుకుని దాని గురించి చదువుకుని అదేదో ఎగ్జామ్ రాసినట్టు ఒక్కరోజుతో అయిపోయింది కాదు. ఈ ప్రాసెస్ అంతా మీకు 3-4 నెలలు సమయం పట్టింది.
కాదు కాదండి.
దాంట్లో మీరు కొంత నేర్చుకున్నారు, కొంత మీ క్రియేటివ్ నాలెడ్జ్ని దానికి యాడ్ చేశారు.
అవును అవును
ఫైనల్గా మీరు ఈ గన్స్ అండ్ గులాబ్స్ అన్న సిరీస్కి సంబంధించిన కంటెంట్ని మీరు ట్రైలర్గా 2-3 నిమిషాల ట్రైలర్గా మీరు కుదించి ఎడిట్ చేసి వారికి ఇచ్చారు, అంతేనా?
అవునండి అవును.
అయితే ఈ లెర్నింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంది మీకు?
ఇది చాలా బాగుందండి. బేసికల్గా అంటే నేను ఆల్రెడీ మల్టీమీడియా గ్రాడ్యుయేట్ కాబట్టి నాకు వాళ్ళు చెప్పిందంతా ఆల్రెడీ ముందు తెలిసిందే. కానీ కాకపోతే దీంట్లో ఈ కాంపిటీషన్లో స్టూడెంట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇలాగా ట్రైలర్ తయారు చేయాలంటే మామూలుగా సినిమా ఎడిటర్ కంటే ట్రైలర్ ఎడిటర్కి ఎక్కువ వాల్యూ ఉంటుంది.
ఓ
ఎందుకంటే ఒక సినిమా ఆడాలన్నా ఒక సినిమా ఆడకపోవాలన్నా సరే ట్రైలర్ మీద డిపెండ్ ఉంటుంది.
హైలైట్స్ అన్నీ తీసి హైలైట్స్ అన్నీ తీసి మీరు ఒక చిన్న ఫిల్మ్ లాగా తయారు చేసి ఇవ్వాలి.
అవును, చేయాలి కాబట్టి ఆ ట్రైలర్ మేకింగ్ ఎడిటర్కి చాలా వాల్యూ ఉంటుంది. సో ఆ మెలకువలు అవన్నీ కూడా వాళ్ళు అందులో నేర్పించారు. అది చాలా బాగా అర్థమయ్యాయి నాకు యాక్చువల్లీ.
మీకు అర్థమైనాయి. అయితే మీరు అంతకుముందు యాడ్ టైప్లో వర్క్ చేస్తున్నారు, ప్రొఫెషనల్గా ఒక యాడ్ ఏజెన్సీ కాకపోయినా ప్రొఫెషనల్ వర్క్లో మీరున్నారు. అయితే ఇప్పుడు ఈ ట్రైనింగు, ఈ మెంటోరింగ్ ఇదంతా అయిన తర్వాత మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరిగినాయి.
అవునండి.
మీరు ఒక మంచి ట్రైలర్ని ఇవ్వగలను అన్న కాన్ఫిడెన్స్ పెరుగుతుంది సహజంగానే. అయితే ఇప్పుడు మీకు భవిష్యత్తులో ఈ ఫీల్డ్లో, ఈ ఇండస్ట్రీలో ఉన్న అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఇది ఇప్పుడు ప్రజెంట్ నిజంగా చెప్పాలంటే ఇది ఒక్కడి నా ఒక్కడి కోసం చెప్పకుండా నేను ఓవరాల్గా చెప్పగలుగుతానండి. ఇప్పుడు బేసికల్గా ఇది కంటెంట్ క్రియేటర్స్ ఎకానమీ అంటారు. కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ యూట్యూబ్, సోషల్ మీడియా ఇవన్నీ ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్స్ అయిపోయాయి. సో అలాగా చాలా మంది యూట్యూబర్స్, ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్ ఒకళ్ళని కాదండి, చాలా మంది యూట్యూబ్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఈ వేవ్ సమ్మిట్ లో కూడా రకరకాల కాంపిటీషన్స్ పెట్టారండి. లైక్ ఏంటంటే ఒక రీల్ తయారు చేయడం అనేది ఒక కాంపిటీషన్, ఒక మ్యూజిక్ కంపోజ్ చేయాలనేది ఒక కాంపిటీషన్, కామిక్ బుక్ తయారు చేయాలనేది ఒక కాంపిటీషన్, అలాగే ఒక పోస్టర్ తయారు చేయాలనేది ఒక కాంపిటీషన్.
అలా వివిధ కాంపిటీషన్. సో ఇందులో వీళ్ళు మినిస్ట్రీ ప్రసారం మంత్రిత్వ శాఖ వాళ్ళు చేస్తుంది ఏంటంటే ఇలా అనార్గనైజ్ సెక్టర్ అండి, ఎవరు వాళ్ళు ఇండివిజువల్ గా చేసుకుంటున్నారు. కానీ ఇది వీళ్ళందరికీ ఇండస్ట్రీకి వెళ్ళాలనేది మెయిన్ టార్గెట్. సో ఈ మంత్రిత్వ శాఖ వాళ్ళు ఏం చేశారంటే ఇండస్ట్రీ పీపుల్ని ఇలాంటి వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. అది అసలు చాలా గొప్ప ప్రయత్నంగా నేను తీసుకున్నాను. అంటే ఇలా చేసే వాళ్ళందరికీ ఒక పెద్ద మోరల్ సపోర్ట్.
అదే.
ఇండస్ట్రీలో వెళ్ళాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇండస్ట్రీ వాళ్ళని రీచ్ అవ్వడం చాలా కష్టం.
అవును.
సో ఒకే ప్లాట్ఫామ్ లోని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ని ఇలాంటి ఆర్టిస్టులందరినీ తీసుకొస్తే ఆ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అవుతుంది, చాలా నేర్చుకుంటారు అండ్ బోల్ అవకాశాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాగే ఈ వేవ్స్ లో నేను పార్టిసిపేట్ చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. అంటే ఇది నేను పెద్ద అచీవ్మెంట్ లా చూడట్లేదు, ఇది నిజంగానే ఒక మంచి ఆపర్చునిటీ లా చూస్తున్నాను.
ఆపర్చునిటీ.
అక్కడికి వెళ్ళి నా టాలెంట్ నేను లేదా నా స్కిల్ నేను చూపెట్టుకుని నేను ఒక నలుగురితోటైనా కొలాబరేట్ అయ్యి నా వర్క్ ని నేను పోర్ట్రే చేసుకోగలిగితే అంతకన్నా ఏం కావాలండి. అంటే మనందరూ కష్టపడేది కూడా బేసికల్గా ఆ రికగ్నిషన్ కోసం.
అవును. అవును. అయితే అన్వేష్ చెప్పండి, ఈ దేశవ్యాప్తంగా జరిగిన ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ అనే దాంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తుంటారు మీ అంచనా ప్రకారం?
ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ లో మొత్తం ఒక 3500 ఎంట్రీలు వచ్చాయండి. ఇంటర్నేషనల్ ఎంట్రీలో ఒక 36 ఎంట్రీలు వచ్చాయి. అందులో టాప్ 20లో నేను సెలెక్ట్ అయ్యాను.
మీరు సెలెక్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు మీరు ఈ సెలెక్షన్ అయిన తర్వాత యాక్చువల్గా వేవ్స్ వేదిక ఏదైతే ఉందో రేపు 1వ తారీఖు నుంచి 4 రోజుల పాటు ముంబైలో జరగబోతున్న తుది శిఖరాగ్ర సదస్సు ఏదైతే ఉందో దానికి మీరు హాజరవుతున్నారు. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నానండి. అండ్ నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత టాప్ 3ని కూడా అనౌన్స్ చేస్తారు.
ఆహా.
నేను నిజంగానే ఆ టాప్ 3లో ఉండాలని ఆకాంక్షిస్తున్నాను.
ఓకే.
సో ఇంకా అక్కడ నిజంగానే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరి ప్యానెల్ డిస్కషన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి. సో వాటి నుంచి బోలెడంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. నేనైతే వెళ్ళడానికి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నానండి.
ఎక్సైటెడ్గా ఉన్నారు. అంటే మీరు అన్నట్టు ఇండస్ట్రీలో ఉన్న ఎవరైతే అనుభవంతో ఆల్రెడీ బిజినెస్ చేస్తూ ఉన్నారో వాళ్ళ అనుభవాల్ని మీరు తెలుసుకోవడం ద్వారా మీకు భవిష్యత్తులో మీరు చేపట్టే ప్రాజెక్ట్స్కి ఒక గైడెన్స్ లాగా ఉపయోగపడుతుంది. మీరు కరెక్ట్గానే మీ ఎక్సైట్మెంట్తో పాటు దీని గురించి కూడా చూస్తున్నారు. బాగుంది. అయితే ఈ వేవ్స్ సమ్మిట్ ఏదైతే ఉందో జరుగుతుందో దీంట్లో మల్టీమీడియాకి సంబంధించి గతంలో ఉన్న ఆపర్చునిటీస్కి ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు కోవిడ్ తర్వాత ఉన్న ఆపర్చునిటీస్కి ఏమైనా తేడా ఉందా అండి?
చాలా తేడా ఉందండి. నేను కాలేజ్లో చదువుకునే టైంలో దీన్ని అంత సీరియస్గా ఎవరు తీసుకునేవారు కాదండి.
అంటే మల్టీమీడియా అంటే పెద్దగా విలువ ఇచ్చేవారు కాదు.
అంత వాల్యూ ఉండేది కాదు.
కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ఉంటున్నారండి.
<chuckles> హ్మ్.
ఎప్పుడైతే ఈ ఫిలిం ఇండస్ట్రీ మీద ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాసినేషన్ ఉంటుంది, దానివల్ల ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ ఇవన్నీ ఆల్టర్నేట్ మీడియా రావడంతో దీని మీద చాలా మందికి ఆసక్తి పెరిగింది.
హ్మ్.
సో ఇప్పుడు ముందు కంటే ఇప్పుడు చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారు.
హ్మ్.
అండ్ నెక్స్ట్ అప్పుడుండే స్కిల్ సెట్ కంటే ఇప్పుడు చాలా ఎక్కువ స్కిల్ సెట్ కావాల్సి ఉంటుంది దీంట్లో రాణించాలంటే కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకటో రెండో సాఫ్ట్వేర్లో లేదంటే ఒకటో రెండో స్కిల్ సెట్లు ఉన్నా కూడా అక్కడ సర్వైవ్ అయిపోయాము.
అయ్యేవాళ్ళు. ఈ ట్రైలర్ మేకింగ్ అనే దాంట్లో క్రియేటివ్ పార్ట్ ఎంతవరకు ఉంటుంది? మీ ఇమాజినేషన్‌కి ఎంతవరకు స్కోప్ ఉంటుందంటారు? ఎందుకంటే ఆల్రెడీ తయారైన ఒక ఫిల్మ్ ఏదైతే మీరు చూసి దాని నుంచి ట్రైలర్ తయారు చేయాలో మీ క్రియేటివ్ థింకింగ్ అనేది అక్కడితో ఆగిపోతుంది. ఆ ఫ్రేమ్‌లోనే మీరు చేయాలి. ఒక ఇచ్చిన ఒక ఫ్రేమ్‌లోనే మీరు ఆ ట్రైలర్ తయారు చేయాలి. దాంట్లో మీకు ఎంతవరకు మీ క్రియేటివ్ స్కిల్స్‌ని వాడేందుకు అవకాశం ఉంటుందంటారు?
ఈ ట్రైలర్ మేకింగ్ ఛాలెంజ్ అదే మోస్ట్ ఛాలెంజింగ్ పార్ట్ అండి.
హ్మ్.
దీంట్లో అట్మోస్ట్ క్రియేటివిటీ లేకపోతే నిజంగానే చేయలేం.
చేయలేరు. ఆ!
ఆల్రెడీ ఈ ట్రైలర్ మేకింగ్ లో మొత్తం అంతా కావాల్సిన క్రియేటివిటీ, ఎందుకంటే ఆల్రెడీ ఒక స్టాండర్డ్ సెట్ అయి ఉంది. ఆల్రెడీ ఇది రిలీజ్ అయిన ట్రైలర్, ఇది దీనికి ఆల్రెడీ అందరూ చూసేశారు కూడా. కానీ దానికంటే భిన్నంగా తీయించలేదు.
హ్మ్. హ్మ్.
అదే చాలా పెద్ద ఛాలెంజింగ్ టాస్క్.
హ్మ్. ఆ!
ఎక్కువ క్రియేటివ్గా ఉంటేనే ఇది చేయగలుగుతాం.
హ్మ్. అయితే ఇప్పుడు మీరు WAVEs ఫైనల్స్‌కి వెళ్తున్నారు. WAVEs తుది శిఖరాగ్ర సమావేశానికి మీరు హాజరవుతున్నారు. సరే, అక్కడ ఫైనల్ 3 ఎవరు అన్నది చెప్తారనుకోండి. బట్ మీ ఎక్సైట్‌మెంటు ఇది సహజంగానే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరు WAVEs నుంచి ఏమి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
నేను WAVEs నుంచి పూర్తిగా ఇండస్ట్రీలో ఎలా రాణించాలనేది నాలెడ్జ్ గెయిన్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేస్తాను.
హుహు. హ్మ్.
అండ్ నెక్స్ట్ అక్కడ ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, WAVEs Bazar అని ఒకటి ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారండి అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో మన దగ్గర ఏమైనా ఐడియాలు ఉంటే అక్కడ మనం ప్రజెంట్ చేయొచ్చు కూడా.
హ్మ్. హుహు.
నా అంబిషన్ డైరెక్టర్ అవ్వడం కాబట్టి నేను నా దగ్గర ఉన్న స్క్రిప్ట్లు అక్కడ ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను.
హ్మ్. హుహు. ఎన్ని స్క్రిప్ట్‌లు సిద్ధం చేసుకున్నారు మీరు?
సో అలాగే ఎవరైనా ప్రొడ్యూసర్ ముందుకు వస్తే నాకు అంతకుమించి ఇంకేం కావాలండి.
హ్మ్. అదే. ఎన్ని స్క్రిప్ట్‌లని మీరు సిద్ధం చేసుకున్నారు?
అంటే అక్కడ ఆపర్చునిటీ ఒక స్క్రిప్ట్ చెప్పడానికే ఉంటుంది, కానీ నా దగ్గర అయితే 2-3 ఉన్నాయండి.
ఓకే. ఆ!
నేను వాళ్ళు అవకాశం ఇస్తే నేను 2-3 కూడా చెప్తానండి.
ఓకే. చెప్తారు. అలాగే వచ్చిన అవకాశాన్ని బట్టి మీరు దాంట్లో ఏ స్క్రిప్ట్‌ని మీరు షేర్ చేయాలి అన్నది కూడా మీరు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటారు. అంతేనా?
అంతేనండి.
ఆహా!
ఓకేనండి, ఆల్ the best. మీరు వేవ్స్లో మీరు ఇప్పటి వరకు చేసిన మీ క్రియేటివ్ వర్క్స్కి మరింత గుర్తింపు రావాలని, అలాగే వేవ్స్ ద్వారా మీకు మీలాంటి అనేక మంది సృజనాత్మక స్ఫూర్తితో ఉన్న యువతరానికి అనేక అపారమైన అవకాశాలు రావాలని కూడా మేము ఆశిస్తున్నాము.
Thank you, thank you so much.
Thanks అండి, thank you so much. మళ్ళీ మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరింతవరకు WAVES ట్రైలర్ మేకింగ్ చాంలెంజ్ ఫైనలిస్ట్ శ్రీ అన్వేష్ నిష్ట్లా గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం వారి సమర్పణ.